అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో అమ్మవారి వాగ్దానం. మనకు వారాహి అమ్మవారు ఒక మంచి వాగ్దానం అనేది అందించబోతున్నారు. నా ప్రియమైన బిడ్డలకు, నా ప్రియమైన భక్తులకు ఒక తీయటి మాట నేను ఈరోజు అందిస్తున్నాను. రేపు లోపల నీ యొక్క ఆ శుభవార్త అనేది నీ చెవిని పడుతుంది. నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే విను అని అమ్మవారు మనకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని తీసుకొచ్చారండి. శక్తి స్వరూపిణి అయిన వారాహి అమ్మవారు మాట మన చెవును పడాలన్నా అదృష్టం అనేది ఉండాలి. ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో చిక్కులు, ఎన్నో ఇబ్బందులతో సఫర్ అవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా నిరాశ చెందుతున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువుగారు జ్యోతిష్యం చెబుతారండి. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఎలాంటి సమస్యనైనా సరే గురువుగారు 24 గంటల్లోనే ఖచ్చితమైన పరిష్కారాలు పూజల ద్వారా ఆ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. నమ్మకమైన గురువుగారండి. ఎలాంటి అనుమానం లేకుండా మీరు గురువుగారిని ఉన్న చోట నుండే ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ యొక్క ఇబ్బందుల్ని కానివ్వండి చెప్పినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. అంతేకాకుండా పిల్లల పెళ్లి సమస్యలు కానివ్వండి, పిల్లలకి పెళ్ళయ్యి సంతానం చాలా రోజులుగా ఇంకా లేదండి అనుకున్న వాళ్ళైనా, చదువులు అయిపోయి ఇంకా ఉద్యోగంతో వెతుకుతూనే ఉన్నారు, మా అబ్బాయి ఇంకా స్థిరపడలేదు, మా అమ్మాయి ఇంకా జాబ్ దొరకలేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా గురువు గారిని ఒక్కసారి మీ యొక్క జాతకం అనేది పంపించినప్పుడు, అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది పంపించినప్పుడు ఖచ్చితమైన మీకు రిజల్ట్ అనేది గురువుగారు తెలుపుతారండి. గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. చాలా నమ్మకమైన గురువుగారండి. ఎందువల్ల నేను ఇంత గట్టిగా చెబుతున్నాను అంటే, నేను చెప్పించుకొని నాకు బాగా జరిగింది, అలాగే జరుగుతుంది, బాగా నమ్మకం కుదిరింది కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సో మీరు కూడా మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలంటే శ్రీనివాసరాజు గురూజీని ఈ నంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వారాహి అమ్మ వాగ్దానంలో మనకు అమ్మవారు ఒక తీయటి మాట తన భక్తులైన ప్రతి ఒక్క బిడ్డ కోసం చెప్పబోతున్నారు. ఇప్పుడు నీ పరిస్థితిని చూసి నీతో ఒక మాట చెప్పాలని నీ అమ్మ నీ ముందుకొచ్చాను. ఇప్పుడు నీ స్థితి ఎంత కఠినంగా ఉన్నది అని తల్లి అయిన నాకు తెలుసు. అందరూ కూడా ఇతరులు నిన్ను గాయపరిచినా, అవమానపరిచినా, నిన్ను ఎగతాళిగా మాట్లాడినా, హేళన చేసినా నీకు తోడుగా ఉన్నది మాత్రం ఈ తల్లి. నువ్వు ఈ అమ్మనే నమ్ముకున్నావు. ఈ శక్తి స్వరూపిణి ఎవరైతే నమ్ముకుంటారో వారికి ఖచ్చితంగా నేను అండగా ఉంటానని నీకు తెలుసు కదా.
ఎవరు వదిలినా వదలకపోయినా తల్లి అనేవారు వదులుతారా? అలాగే నేను నా భక్తుల్ని నా బిడ్డల్లాగే చూసుకుంటాను. నేను తల్లిగా మారిపోతాను. నేను నీకు తల్లినే కదా, అందుకే ఎప్పుడు కూడా నిన్ను వదలకుండా నీతోనే ఉన్నాను. ఈ కఠిన స్థితిలో కూడా నిన్ను వదులుతానని అనుకోవద్దు. ఖచ్చితంగా నీతోనే ఉంటానమ్మా. అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీ జీవితంలో నువ్వు కలిసొచ్చేలాగా, నీకు అన్నీ మెరుగుపరిచేలాగా చేస్తాను. అన్నీ కలిసొస్తాయి అనుకున్న సమయంలో జరగకుండా పోతుంది కదా, ఇక నుంచి అలా జరగదు. ఇక ఈ తల్లి నీకు రక్షణ కవచంలా ఉన్నప్పుడు నీకు ఏది కూడా జరగదు అన్న మాటకే ఆస్కారం ఉండ తల్లి. నేను ఒక విషయం గమనిస్తున్నాను. నీలో ఒక అనుమానం అనేది తలెత్తింది. అది ఏంటో తెలుసా? ఈ యొక్క పని తలపెట్టేటప్పుడైనా సరే ఇది జరుగునా, ఇది జరుగునా, నాకు అందుతుందా, నేను దీనికి అర్హున్నా అనే కదా నీ ఆలాపన. అదంతా వదిలేసే తల్లి. ఎందుకంటే ఏదైనా సరే నువ్వు సాధిస్తే నీ చేతికి అందుతుంది. ఈ తల్లి అనుగ్రహం నీకుంటే పరిపూర్ణంగా నీకు ఆ విషయం అందుతుంది. అందుకే ఏదైనా సరే నువ్వు గంభీరంగా నిన్ను గర్వంగా తలెత్తుకొని నిలబడేలాగా నిన్ను నువ్వు గౌరవపరుచుకోవాలి. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. ఇతరులు మాట్లాడి నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే ఎంత నిరుత్సాహం వస్తుంది చెప్పు. అందుకే చెబుతున్నాను, నీ జీవితంలో కొన్ని అద్భుతాలు తప్పకుండా ఈ అమ్మ జరిపిస్తానని నమ్ము. ఒక మాయాజాలంలా అన్నీ జరిగిపోతాయి. ఎన్నో అద్భుతాలు నీకు జరుగుతాయని నమ్ము. అన్నీ మాయాజాలంలా జరుగుతాయని చెప్పాను కదా, అంటే మెరుపు వేగంలో నువ్వు జరగదు అన్న విషయం కూడా జరుగుతుంది. కానీ చాలా రహస్యంగా నీకోసం కొన్ని పనులు ఈ తల్లి జరిపిస్తున్నాను. నా అద్భుతాలను నీ కళ్ళతో చూడలేవు. నా యొక్క ఎన్నో అద్భుతాలు, ఎన్నో దర్శన భాగ్యాలు ఎంతోమంది భక్తులకు చూపించున్నాను కదా, ఆ విషయం నీకు తెలుసు కదా తల్లి. అందరూ అనుకునేలా నేను ఏదీ చేయను. నా బిడ్డలు నేను కాపాడుకుంటూనే సర్వాన్ని నివారణ చేయాలి. చెడ్డవారిని మంచివారిగా చేయాలి. చెడ్డ ఆలోచనల్ని ఉన్నవారిని తొలగించి మంచి ఆలోచనలు వాళ్ళకి కనిపించాలి. చెడు మార్గంలో పట్టారు అంటే వాళ్ళ పరిస్థితి వల్లనే కదా అని నేను భావిస్తాను. వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలని ఎప్పుడు కూడా తాపత్రయపడతాను. నా యొక్క భక్తులైన బిడ్డలైనా ఎవరినైనా సరే చెడు దారిలో వెళ్ళారంటే వాళ్ళని శిక్షిస్తాను అనుకోవద్దు బిడ్డ. వాళ్ళని మంచి మార్గంలో నడిపించడానికి కొన్ని కఠిన పరీక్షలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు అవి కష్టంగాను అలాగే కఠినంగానూ ఉన్నా అవి శిక్షలా భావించవద్దు. అవి మిమ్మల్ని మెరుగుపరచటానికని మాత్రమే తెలుసుకో.
కొన్నిసార్లు నా లీలల్ని నువ్వు, మహిమల్ని నువ్వు అర్థం చేసుకోలేవు. అలాంటప్పుడు నా తల్లి నా పక్కనే ఉంది అనే ఒక పక్వానికి నువ్వు రావాలి. నీ మనసులో ఒక ఆందోళన ఉంది కదా, ఏం జరగలేదు అనే ఒక గందరగోళంలో ఉన్నావు. అలా ఆందోళన మనసులో ఉంటే ఎలా చెప్పు? నా పనులు నువ్వు ఎలా గుర్తిస్తావు? ముందు ప్రశాంతపరుచుకో నీ మనసుని. నువ్వు అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా, నీ వల్ల తెలుసుకోగలిగినా సరే తెలుసుకోలేకపోయినా సరే, నీకైనా నా పనులు నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. దేనికి కారణం లేకుండా ఏదీ జరగదు. నీకైన పనులను ఎప్పటికీ ఆపను. ఈ పరిస్థితి నా పనులకు అర్థం కాకుండా ఉన్నా కొద్ది కష్టకాలంగా ఉంటుంది. అవి అర్థమైన తర్వాత ఆనందకాలంగా మారుతుంది. కొన్నిటిని ఎదుర్కోవాలి, కానీ ఇవి ఎదుర్కోవలసిన రోజులు నీవి. కొన్ని ఎదుర్కోవలసి వచ్చి కఠినమైన రోజుల్ని దాటి వచ్చేశావు. ప్రేమ, అభిమానం, ఆప్యాయత కోసం ఎక్కువ ఆరాటపడతావు కదమ్మా. కానీ ఇప్పుడు ఈ సముద్రంలో దిగేశావు. ఖచ్చితంగా దిగి నడవాల్సిందే. కలలు అనే సముద్రంలో దిగినంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఆశలు అనే నీటిలో దిగాక ఖచ్చితంగా ఈదవలసిందే, సముద్రాన్ని దాటవలసిందే. ఇప్పుడు నువ్వు ఆ సముద్రంలో దిగావు, అలాగే నిల్చుంటే ఎలా చెప్పు? తప్పక దాటాల్సిందే, ఖచ్చితంగా ఈత రావాల్సిందే, ఈదాల్సిందే. ఈ యొక్క పోరాటాన్ని నువ్వు తట్టుకోవాల్సిందే. నీకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని ఈ అమ్మ నీకు అందిస్తాను. ఎన్నో ఆటంకాలు, ఆటుపోటులు రావచ్చు, కానీ నిరుత్సాహపడకు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నీ జీవితం ఇక మీద కొంత లోతులోకి వెళ్తుంది. అప్పుడు కూడా ధైర్యపడకు, భయపడకు, ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరుకుతుంది. అంతేకాకుండా నీ జీవితానికి ఒక అర్థం కూడా తెలుస్తుంది. అవును బిడ్డ, కొంతకాలం నడువు, కొంత దూరం కూడా నడువు. నీకు కావలసిన దూరం అయిపోతుంది, ఇంకా కొద్ది దూరం మాత్రమే ఉంటుంది. అప్పుడు నీకు ఆనందకరమైన లోకం కనిపిస్తుంది. లక్ష్యం దగ్గరికి వెళ్ళిపోతావు. అలసిపోయావో కొంచెం తిరిగి చూడు. నీ తల్లి, నీ శక్తి స్వరూపిణి అయిన వారాహి తల్లి ఎప్పుడూ నీ వెనకే ఉంటాను. నీ లక్ష్యాన్ని చేరే వరకు నీ వెనకేలే నిన్ను నడిపిస్తాను. నిన్ను కాపాడుకోవటానికి నీకు ఎప్పుడూ రక్షణగా ఉంటాను. ఎటువంటి పరిస్థితులనైనా నిన్ను చేయి వదలను. చిక్కుల్లో ఉన్న సమయంలో నీకు నేను అండగా ఉంటాను. ఎల్లవేళలా నా పిడికిట్లోనే నువ్వు జాగ్రత్తగా దాచుతాను. నిన్ను ఎలా కష్టపెడతాను చెప్పమ్మా. కొన్నిసార్లు ఎదురీత తప్పదు. అలాంటప్పుడు అలసిపోకుండా నువ్వు ముందుకెళ్ళాలి. మనోధైర్యంతో ముందుకెళ్ళాలి. కొద్దిగా తెలివితేటలతో ముందుకెళ్ళాలి. తొందరపడి ఆగావో అక్కడే నీ లక్ష్యం ఆగిపోతుంది. కాబట్టి దేనిని చూసి భయపడవద్దు, తొందరపడవద్దు. ఏదైనా జరిగిందో అది తప్పకుండా నేను ఎదిరిస్తానే ఒక ధైర్యం నీలో రావాలి.
నీకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో దాంతో తృప్తి చెందు. అప్పుడే నీకు జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. కొన్ని నీకు దక్కలేదు అంటే బాధ వద్దమ్మా. నీకు మంచిది కానిది నీకు ఈ తల్లి ఇస్తుందా? ఇవ్వను. నీకు అవసరమైనవి సరైన సమయాన నీకు ఖచ్చితంగా అందుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనే భయం వద్దు. ఇంకొక విషయం చెప్పనా? ఈ వారాహి బిడ్డలైన భక్తులైన ఎవరికైనా సరే భయం అనేది ఉండకూడదు. అలాగే నిరుత్సాహం అనేది ఉండకూడదు. ఏదైనా సరే చెడుకు ఎదురెళ్ళే మనస్తత్వం ఉన్న ఈ వారాహి భక్తులు, అన్నిట్లో నిజాయితీగా ఉన్న ఈ వారాహి భక్తులు ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే ధైర్యంగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఏదైనా సరే సరైన కాలంలో వస్తుంది అని నిశ్చింతగా ఉండు. ఇక అతి త్వరలో నీకు ఒక తీయటి తీపి వార్త, తీపి రోజులు వస్తున్నాయి. అవి వస్తాయని చెప్పాను కదా. అది ఏ రూపంలో అయినా ఏ క్షణంలో అయినా సరే నువ్వు ఎదురు చూసేది నీ ముందుంటుంది. నీ మనసు ఎంతో ఆనందపడుతుంది. నీ కళ్ళకు ఇంపుగా ఉంటుంది. నీ మనసుకు హాయిగా ఉండే ఒక తీయటి శుభవార్త నీ జీవితంలో నిన్ను ఆనందపరచడానికి రాబోతుంది బిడ్డ. నీ జీవితంలో అతి త్వరలో ఒక మంచి విషయం కూడా జరగబోతుంది. కానీ నీకు ఉత్సాహం తెచ్చేందుకే ఇప్పుడు ఈ యొక్క మాటలు నేను చెప్పటం లేదు. ఇది నిజం, జరిగి తీరుతుంది. కాబట్టే రాబోయే కాలంలో నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. ఎందుకంటే నిజాయితీగా ఉన్న నా బిడ్డల్ని నేను ఎప్పుడు కూడా అందనంత స్థాయికి ఎక్కించి వారి కోరికలు తప్పక తీరుస్తాను. చెప్పాను కదా, తీయటి శుభవార్త చెబుతానని. నీకు నిరుత్సాహపడకుండా నీ మనసు ఆనందపడేలా, నీకు ధైర్యం తెచ్చేలా ఆ మాట ఉంటుంది. నువ్వు ఎన్నో రోజులుగా జరిగితే బాగున్ను అన్న ఆ విషయం తప్పక జరుగుతుంది. ఇక నిశ్చింతగా ఉండు, నీ కోరిక తీరిపోయినట్టే. ఈ అమ్మ అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.